అయితే ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా India vs Australia మధ్య టోర్నమెంట్ జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే రేపు మూడో టెస్టు ఇరు జట్ల మధ్య జరగనున్నది. అయితే మూడో టెస్టులో ఎలాగైనా గెలవాలని భారీ మార్పులతో బరిలోకి దిగుతున్న టీమిండియా. మొదటి రెండు టెస్టుల్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన నితీష్ కుమార్ రెడ్డిని తీసుకోకూడదని కొంతమంది కుట్రలు చేస్తున్నారు. బ్యాటింగ్లో బాగా రాణిస్తున్నాడు కానీ బౌలింగ్లో మాత్రం విఫలమవుతున్నాడని నితీష్ కుమార్ రెడ్డిని మూడో టెస్టులో తీసుకోకూడదని కొందరు అంటున్నారు. అయితే నితీష్ కుమార్ రెడ్డిని మూడో టెస్టులో ఆడించకూడదని మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ సరికొత్త అంశాన్ని తెరపైకి తీసుకువచ్చాడు. టీమిండియా ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డి స్థానంలో మరో ఎక్స్ట్రా బౌలర్ను తీసుకోవాలని మాజీ క్రికెటర్ సంజయ్ రోహిత్ శర్మకు సూచించాడు. అప్పుడే టీమిండియాకు చాలా ప్లస్ పాయింట్ అవుతుందని తెలిపాడు. అయితే లేకపోతే మాత్రం టీమిండియా ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డిని తుది జట్టులోకి తీసుకుంటే మాత్రం మళ్ళీ మొదటికే వస్తుందని సంజయ్ మంజ్రేకర్ రోహిత్ శర్మకు సూచించాడు. ఎట్టి పరిస్థితుల్లో మూడో టెస్టులో నితీష్ కుమార్ రెడ్డి స్థానంలో వేరే ప్లేయర్ను ఆడించాలని టీమిండియా మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ సూచించాడు.